ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే కామెంట్ చేశారండి. వారు చాలా కష్టాలతో ఇబ్బంది పడుతున్నారంటండి. అంటే ఇంట్లో ఏదో ఒక సమస్య అంటండి. ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక కష్టం తీరింది అని అనుకునేసరికి మరొక కష్టం వచ్చి పడుతుందంటండి. చాలా బాధపడుతున్నారంట. మన వీడియోస్ డైలీ చూడటం వల్ల గురువుగారు యాడ్ చూశారంటండి. ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారంట ఫ్రెండ్స్. గురువుగారు అయితే వాళ్ళ సమస్యకి తగిన పరిష్కారం అయితే చూపించారంటండి. గురువుగారు చెప్పినట్టుగా చేసుకోవడం వలన ఇప్పుడైతే వారికి కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోయాయంటండి. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంటున్నారంట. పిల్లలతోటి కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నారంటండి. కామెంట్ చేశారు సిస్టరు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివప్రసాద్ గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine five nine nine one four nine eight one. మీ సమస్య ఏదైనా సరే, చదువు, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య కలహాలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, కుటుంబ సమస్యలు, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరేనండి, ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు చెప్పే దివ్య వాక్కులు వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకి సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరుతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కలుగుతుందండి. మన నిత్య జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో, సద్గురు సాయినాథుని అనుగ్రహం మనం ఎలా పొందాలో, ఇలా ఎన్నో విషయాలని బాబాగారి అనుగ్రహంతో మనం తెలుసుకోగలుగుతున్నామండి. బాబాగారి మీద నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో మనకున్న సమస్యలన్నీ తీరాలని ఇష్టమైన రూపంలో ఆ గురువుని సేవిద్దాం. వారం రోజున బాబాగారిని పూజించడం మనకి కలిగిన ఎంతో గొప్ప అదృష్టమండి. నా కోసం గొప్పగా పూజలు చెయ్యండి అని కూడా బాబాగారు ఎప్పుడూ చెప్పలేదండి. భక్తితోటి బాబా పాదాల దగ్గర ఒక పువ్వు సమర్పించిన, ఆ సాయి తండ్రిని మనసారా మనం తలుచుకున్న బాబాగారు ఎంతో సంతోషిస్తారు. ఒక మట్టి ప్రమిది వెలిగించిన ఆయన ఎంతో ఆనందపడతారు. మన కష్టమేమిటో గురువారం నాడు బాబాకి దీపారాధన చేసి చెప్పుకుంటే మన కష్టాలని తొలగిస్తారు. బాబా నా కష్టాన్ని తీర్చండి అని మనం బాబాగారిని అడిగితే బాబా తండ్రి మన సమస్యకు తగ్గ పరిష్కారాన్ని చెబుతారు. మనకి ఎంత పెద్ద కష్టమున్నా అది ఎలా తొలగిపోతుందో మనమే నమ్మలేము. వరకు మనం పడిన ఆ కష్టమంతా కూడా ఒక్క క్షణంలో మన నుండి దూరమైపోతుంది. సాయి తండ్రి మన జీవితంలో ఇంత గొప్ప అద్భుతం ఎలా చేశారా అన్నది మనకి కొంచెం కూడా అర్థం కాదు. ఎంతోమంది జీవితాలలో మన సాయి తండ్రి ఎన్నో అద్భుతాలను చేశారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చింది. సంతానం కోసం బాధపడే వారికి సంతానం కలిగింది. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు సమస్యపోయి వారు కలిసి తిరిగి సంతోషంగా ఉండటం, ఆరోగ్యం లేక బాధపడే వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించటం, పడిన వారితో వివాహం జరగటం, ఇలా ఎన్నో అద్భుతాలు మన బాబా భక్తుల జీవితాలలో జరిగాయండి. అలాగే అందరిపైన కూడా మన బాబా గారి అనుగ్రహం ఉంది. అందుకనే మనం భక్తి శ్రద్ధలతోటి, తండ్రి పైన నమ్మకంతో భక్తి శ్రద్ధలతోటి బాబా తండ్రిని గురువారం రోజున పూజించాలండి. గురువారం రోజున బాబాగారి దర్శనం పొందేవారు ఎన్నో లక్షల మంది ఉంటారు. అలాంటి అదృష్టాన్ని మనందరికీ కూడా ప్రసాదించాలి అని మన బాబా భక్తుల అందరి తరపున కూడా నేను బాబా గారిని కోరుకుంటున్నానండి. గారి మీద నమ్మకంతో భక్తితోటి పాదాలను తాకి ఆ తండ్రి చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకిందాం. తల్లి, నీ కష్టాలను తొలగించి నువ్వు కోరుకునే శుభవార్తను నేను చెప్పాలి అని అనుకుంటున్నానమ్మా. తల్లి, నీ తండ్రిగా నీ మంచి చెడ్డలను నేను కాక మరెవరు చూసుకుంటారు? నాపై పూర్తి నమ్మకాన్ని ఉంచమ్మా, నీకు అంతా మంచే చేస్తాను. నీ మనసులో ఎన్నో ఎన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అనే అనుమానం మరొక వైపు, జరగకపోతే నా జీవితం నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందో అనే భయం మరొక వైపు, మనసులోనే ఎన్నో ఆలోచనలతో ఊగిసలాడుతూ కొంచెమైనా మనసుకి మనశ్శాంతి లేకుండా పోయిందమ్మా. ఈ ఆలోచనలతో నిద్రకి కూడా దూరమయ్యావు. మనసులోని సంఘటనలతో నాపైన పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావమ్మా. కానీ తల్లి, ఒక విషయాన్నైతే నీతో నేను చెప్తున్నానమ్మా. ఏది మంచిదో, నీ జీవితానికి ఏది అవసరమో అదే నేను నీకు అందిస్తాను అని తప్పకుండా నువ్వు నన్ను నమ్ము తల్లి. తప్పకుండా నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పు అని గుర్తించు తల్లి. నేను నీకు ఎప్పుడూ కూడా అసత్యం చెప్పను. అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు అనే సత్యాన్ని నువ్వు గ్రహించు తల్లి అని అయితే మన బాబా గారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. గారు ఈ రోజైతే మన ముందు బాబాగారికి ఎంతో విలువైన పాదుకలను మన ముందు ఉంచారండి. బాబాకి తన బిడ్డలతో ఉండే అనుబంధం అటువంటిది. మీరు మీ కష్టమేమిటో చెప్పుకొని బాబాగారిని తలుచుకుంటూ బాబాగారు పాదాలు తాకండి. బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో భక్తితో వినండి ఫ్రెండ్స్. నమ్మకంతో ఆ ప్రకారంగా చెయ్యండి. మన జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా అది తొలగిపోతుంది. నమ్మకంతో ప్రయత్నం చేయండి. బాబాగారు గురుపాదకులు ఎప్పుడూ కూడా మనసులో మెదిలే వారికి బాబాగారి అనుగ్రహం కలుగుతుంది అని అయితే మన సాయి తండ్రి చెప్తున్నారండి. బాబాగారు ఉపయోగించిన ఆ పాదరక్షలు మన మనసులో తలుచుకున్నట్లయితే మన సమస్య ఏమిటో బాబాగారికి చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ సమస్యకి పరిష్కారం అనేది మనకు దొరుకుతుందండి. అయితే బాబాగారిని స్మరిస్తూ పాదాలు తాకండి. తల్లి, మనసారా నన్ను తలుచుకుని నా పాదరక్షలు తాకిన నీకు నా మాటగా ఇది చెబుతున్నానమ్మా. తల్లి, నీ ఆలోచనల వలన నీ సమస్యలను నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పుడు కూడా నీ ఆలోచనల వలన ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. నువ్వు స్థిరంగా నిర్ణయం తీసుకోలేకపోవటం వలన నువ్వు ఇలాంటి బాధలను అనుభవిస్తున్నావు. నీ ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నిర్ణయం తీసుకుంటావు. అయితే ఆ నిర్ణయానికి నువ్వు ఎక్కువ సమయం కట్టుబడి ఉండలేవు. మరుక్షణమే ఇంకొక ఆలోచన చేస్తావు. నేను ఇంతకంటే మంచి జీవితం జీవించాలి, మరొక నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ నీ నిర్ణయం పదే పదే మారుస్తూ ఉంటావు. ఇలా నీ నిర్ణయాన్ని మార్చుకోవటం వలనే ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నావమ్మా. ఈ దుఃఖం వలన నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. నా దగ్గరికి వచ్చినప్పుడు బాబా, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు స్థిరంగా ఉండటం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తొలగిపోతాయి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పటికీ సంతోషంగా ఉండగలుగుతాము, ఇలా పదే పదే నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఒక క్షణకాలం పాటు నీ మనసుని శ్రద్ధగా చేసుకుని నేను చెప్పేది వినమ్మా. నీ సమస్యకి తప్పకుండా నేను పరిష్కారం చూపిస్తాను. తల్లి, ముందుగా నీ మనసుని స్థిరపరచుకో. అప్పుడు నీ ఆరోగ్యం క్రమంగా మార్పు వస్తుంది. అలాగే నీ జీవిత భాగస్వామిలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఎక్కువ సమయం కూడా పట్టదు. ప్రతిరోజు నువ్వు దర్శించేందుకు నా దర్శనము, నా స్పర్శనము, నా నామస్మరణ ఎంతగానో నీకు మేలు చేస్తాయి తల్లి. నీ మనసులోని ఆలోచనలు నా దగ్గరికి రానివ్వకుండా పదే పదే నిన్ను బాధిస్తున్నాయి. కొన్ని క్షణాలైనా నీ ఆలోచనలు విడిచిపెట్టు, నా వైపు చూసేందుకు ప్రయత్నం చేయి తల్లి. నా సన్నిధిలో నీకు మనశ్శాంతి, ప్రశాంతత, నీ సమస్యకు తగిన పరిష్కారం లభిస్తుంది తల్లి. నువ్వు అనుకున్నట్లుగానే నీ సమస్యలే నిన్ను ఎంతగానో బాధిస్తున్నాయమ్మా. వాటి నుండి బయటపడేందుకు నువ్వు కూడా ప్రయత్నించాలి కదా తల్లి. బిడ్డ, మరి నీ ప్రయత్నం ఏమైపోతుంది? నిరంతరం నీ సమస్యలనే తలుచుకుంటూ వాటిలోనే ఉండిపోతున్నావు. కానీ నీ సమస్యలను ఎప్పుడైనా నాకు విడిచిపెట్టావా? నేనే వాటిని చూసుకుంటాను అనే నమ్మకంతో నువ్వు ఉన్నావా? నాపై నువ్వు పూర్తి నమ్మకంతో ఉన్ననాడు నీ సమస్య నిన్ను ఏమీ చేయదు. ఇప్పటికైనా తల్లి స్థిరంగా ఆలోచించు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్నావు అంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉండు.
మంచైనా చెడైనా నీ నిర్ణయాన్ని నాకు అప్పగించు తల్లి, నీ బాధ్యతను చూసుకుంటానమ్మా అని అయితే మన బాబా గారు బాబా పాదుకలు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. మనం తీసుకునే నిర్ణయాలలో స్థిరమైన ఆలోచన తీసుకోమని మన బాబా గారు అయితే మనతో చెబుతున్నారండి. అలాగే కుటుంబ సమస్యల వలన ఆరోగ్యం సరిగ్గా లేక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు గురువారం నాడు బాబా సన్నిధికి వెళ్ళి బాబా గారిని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది అని అయితే మన బాబా గారు చెబుతున్నారండి. అలాగే కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే మన బాబా చాలీసా చదువుతూ ఉండాలండి. నలభై ఒక్క రోజుల పాటు మన ఇంట్లో అయినా లేదంటే బాబా సన్నిధిలోనైనా సరే దీపారాధన చేసి బాబా చాలీసా చదివితే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయని, మనం కోరుకునే మంచి మార్పు మనం చూస్తాము అని అయితే మన బాబా గారు మనకి చెప్తున్నారండి. మరి ఈరోజు మన బాబా గారు మనందరికీ కూడా అమూల్యమైన సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.